హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మన ప్రయాణం కట్కూరు ఎల్లమ్మ టెంపుల్ వెళ్తున్నాం. ఇక రేణుక ఎల్లమ్మ తల్లి అంటారు. ఇక టెంపుల్కి వెళ్తున్నాం. అమ్మ తమ్ముళ్ళు అందరూ ఒకలేనికి ఒకరు వస్తూ ఉంటారు. నేనైతే అమ్మ నాన్నతోటి కలిసి వెళ్తున్నా. ఇక అందరూ వస్తారు. అయితే ఇక్కడ మా అమ్మ వాళ్ళ పుట్టిన ఊరు అదే కాబట్టి మా అమ్మకు సంవత్సరానికి ఒకసారి అక్కడికి పోయి మొక్కులు పెట్టుకుంటే తనకు సంతృప్తి అనిపిస్తుంది. జూన్లోనే ఫస్ట్ వీక్లో అక్కడ జాతర జరుగుతుంది. కానీ జాతరకు మేము చిన్నప్పుడు వెళ్ళేటోళ్ళం, కానీ ఇప్పుడైతే జాతరకు వెళ్తలేం. ఇక 1 ఇయర్కి ఒకసారి కంపల్సరీ అక్కడికి వెళ్ళి మొక్కులు పెట్టుకొని వస్తాం. ఇప్పుడైతే ఇక దగ్గర దాకా వచ్చినాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మరి చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఈరోజు నాకు జ్వరము, జలుబు ఇవన్నీ ఉన్నాయి. కానీ ఆ అమ్మ పోదామన్నది కాబట్టి ఇక నేను ఒక్కదాన్ని రానంటే బాగుండదని నేను కూడా మనం అక్కడ టెంపుల్ ముందే దిగుతాం వెహికల్కి వెళ్ళి, అందుకని వెళ్ళిన నేను కూడా. చూడండి, కమాన్లకి ఎంటర్ అవుతున్నాం. అయితే ఈ ఊరు చిన్నప్పుడు నేను పుట్టింది ఈ ఊర్లోనే కాబట్టి నేను ఒక 10 ఇయర్స్ ఉన్నదాకా కూడా అప్పుడప్పుడు వెళ్దాము. ఇక అక్కడ ఏ షాపులో ఏం కొనుక్కున్నాం అవన్నీ జ్ఞాపకాలు, ఏ షాప్ దగ్గర నిలబడ్డాం, ఎక్కడ ఏం తిన్నాం, ఇవన్నీ జ్ఞాపకం వస్తాయి. ప్రతిసారి కూడా అట్లనే అనిపిస్తుంది. ఇక మొత్తానికి అవన్నీ జ్ఞాపకం వస్తూ ఉంది. ఇవన్నీ చూసుకుంటూ చూసుకుంటూ మరి టెంపుల్ దగ్గర దాకా వెళ్దాం. అయితే నేను ఈరోజు కొంచెం డల్గా ఉన్నది కాబట్టి నేను ఎక్కువ షూట్ చేయలేకపోయినా, ఎక్కువ పిల్లలే షూట్ చేసిండ్రు. ఇక ఉన్న దాంట్లో మీకు వీడియో మాకు గుర్తుగా ఉంటుంది, మీకు కూడా చూపించినట్టు ఉంటుంది అన్నట్టుగా చూపిస్తున్నాను. ఇవన్నీ కోమట్లే షాపులు ఉంటుండే, కొబ్బరికాయలు, ఏమన్నా చిన్న చిన్న చాక్లెట్లు అట్లాంటివి అన్నీ అమ్ముతుండ్రు అప్పుడు. ఇక ఆ షాపులకు పోయింది, ఎక్కడ ఏం కొన్నది, ఇవన్నీ కూడా గుర్తుకొస్తాయి. మొత్తానికి ఆ ఊరైతే పాత ఊరు, అంటే అక్కడ ముంపుకు గురైన గ్రామమే అనుకోవచ్చు. కొంత భాగం ముంపుకు గురైంది, కొంత భాగం ఉంది. ఆ ఉన్న భాగంలో ఈ టెంపుల్ ఉంది. ఇక మిడ్ మానేరు జలాశయం మనం ఇదివరకు పోయినప్పుడు చూసినాం, కానీ ఇప్పుడైతే పోయే వీలు లేకుండే ఓపిక కూడా ఎవరికి లేదు అట్లా. ఇక మొత్తానికి ప్రయాణం అయితే సాగుతుంది. టెంపుల్ ముందుకు వెళ్ళిన తర్వాత చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇక అయితే మేము ఎట్లా ఉంటుందంటే మా ప్రయాణం ఫస్ట్ ఎవ్వరు రారంటారు, తర్వాత ఒకరు వస్తుండ్రన్నాక ఇంకొకరు యాడ్ అవుతారు, తర్వాత ఇంకొకరు యాడ్ అవుతారు, అట్లా ఫుల్ఫిల్ అవుతాం. మొత్తానికి అందరూ దాదాపుగా టైం వరకు వస్తాం. కానీ స్టార్టింగ్ అయితే స్టార్టింగ్ ట్రబుల్ లాగా నాకు వీలు కాదంటే నాకు వీలు కాదు అట్లా అనుకుంటాం. ఇక మొత్తానికి వీళ్ళు వస్తుండ్రంటే ఇంకొకరు వస్తారు, అట్లా అట్లా మొత్తానికి అందరం అయితే పోయినాం.
ఇక బోనం అయితే అమ్మ ఇంటి దగ్గరనే పసుపు అన్నం వండి తీసుకొచ్చింది. ఇక అక్కడ అలంకరణ చేసేది కానీ ఏది నేను షూట్ చేయలే. ఈ పిల్లలు కొంచెం తీసిందే నేను మళ్ళా మనకు వీడియోలో యాడ్ చేస్తున్నా. నా మొబైల్లోనే తీసిండ్రు కాబట్టి, ఎప్పుడు నేను తీస్తా కాబట్టి ఇక నేను తీస్తలేనని వాళ్ళు తీసిండ్రు. మొత్తానికి అమ్మకు తనకు టెంపుల్కు పోవాలని అనుకుంటే 1 ఇయర్ నుండి పోకపోతే ఇంకా అంతే, కంపల్సరీ పోవాలని అంటది. సరేగానే వెళ్తాం అందరం కూడా, 1 ఇయర్కి ఒకసారి కంపల్సరీ వెళ్తాం టెంపుల్కి. అయితే ఇక్కడ బోనం సమర్పించి ఇక అమ్మవారికి ఓడి బియ్యం పోసి వస్తాం ప్రతిసారి కూడా. చూడండి టెంపుల్ లోపల అమ్మవారు ఇట్లా ఉంటారు. ఇక చూడండి గుడి పక్కకే స్థల పురాణం. అయితే ఈ స్థల పురాణం ప్రకారం ఆ ఊరికి చెందిన బాలికనే అక్కడ అదృశ్యమైందని, తవ్విన కొద్దీ చిటికెన వేలే కనిపించిందని, అప్పుడు ఆ బాలిక ఒక ఆకాశవాణి రూపకంగా వాయిస్ తోటి నేను ఇక్కడ ఎల్లమ్మ దేవతగా నేరుస్తున్నా, మీరు జాతర చేయాలి, టెంపుల్ కట్టాలని ఆదేశిస్తే ఇక వాళ్ళు కట్టిండ్రు. అప్పటి నుండి ఇట్లా జరుగుతూ ఉంది జాతర. మేము చిన్న పిల్లలప్పటి నుండి కూడా ఇక్కడ జాతర జరిగితే కంపల్సరీ ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ అటెండ్ అవుతారు ఆ జాతరకు. అంటే 1 ఇయర్కి ఒకసారి వేరే ఏ పండుగలకు రాకున్నా అంటే ఆ ఊర్లో ఉన్న ఆడబిడ్డలందరూ కూడా జాతరకు వచ్చేటోళ్ళు. ఆ అమ్మ కూడా వెళ్తుండే, ఇక అమ్మతోటి మేము కూడా వెళ్ళేటోళ్ళం. ప్రతిసారి మన జూన్ ఫస్ట్ వీక్లో జరుగుతుంది జాతర. ఇక సమ్మర్ సెలవులు అయిపోయింది, స్కూల్ స్టార్ట్ అయ్యే ముందు జాతరకు పోయి వచ్చి తర్వాత స్కూల్ స్టార్ట్ అవుతుండే, అట్లా జరుగుతుండే. మొత్తానికి ఇక దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చి ఇక్కడ కూర్చున్నాం. అయితే ఈసారి ఏం ప్లాన్ లేదు, ఇక సడన్గా అంతా జరిగింది. మొత్తానికి ఒక్కొక్కసారి అయితే అక్కడ మేకను కోసుకోవడం, లేకుంటే కోళ్ళు కోసుకోవడం, వంట మనిషిని తీసుకొని పోవడం ఇవన్నీ చేస్తారు. కానీ ఈసారి అట్లేం లేదు. మొత్తానికి ఇంటికన్నే లంచ్ ప్రిపేర్ చేసుకొని వచ్చిండ్రు మరదళ్ళు. ఇక తిన్నాం. తిని కొంతసేపు అక్కడ ఉండి మళ్ళీ మనం ఇంటికి బయలుదేరినాం. ఇక ఇక్కడైతే బోనాలు అయితే ఈసారి శ్రావణ మాసం కాబట్టి జనాలు చాలా తక్కువ ఉన్నారని చెప్పాలి. లేకపోతే మనకు అక్కడ ప్లేస్ దొరకడే కష్టం, అట్లా ఉంటారు. శ్రావణ మాసంలో నాన్ వెజ్ తినరు కదా జనాలు ఎక్కువ, అందుకని ఇక్కడ వచ్చిండ్రంటే కంపల్సరీ నాన్ వెజ్ తింటారు వంటలు చేసుకొని, అందుకే మంది తక్కువ ఉన్నారు. ఇంకా మొత్తానికి మా ఎల్లమ్మ తల్లి దర్శనం అయితే ఇట్లా జరిగింది. ఇక తిన్న తర్వాత కొంతసేపు అక్కడనే కూర్చుండి అటు ఇటు చూసినాం. తర్వాత ఇంక ఇంటికి బయలుదేరినాం అంతే. ఇక ఇక్కడైతే ఒకరికొకరు ఒక బ్యాచ్ లాగా బోనాలు తీస్తూనే ఉంటారు. అసలు పొద్దున్న దాకా అసలు ఎంతమంది వస్తారో తెలియదు. ఈసారి చాలా తక్కువ మంది ఉన్నారు, ఎందుకంటే శ్రావణ మాసం కాబట్టి చాలా తక్కువ మంది ఉన్నారనే చెప్పాలి. మొత్తానికి ఇట్లా కట్కూరి ప్రయాణం ఇట్లా గడిచింది. టెంపుల్కు మేము చిన్నప్పుడైతే ఇంకా రకరకాల బొమ్మలు ఉంటుండే, పాములు, కొంచెం ఆ చిన్న మనం చిన్నగా ఉన్నప్పుడు ఆ బొమ్మలన్నీ చూస్తే భయం అవుతుండే. ఇప్పుడైతే కొంచెం తక్కువనే ఉన్నాయి. పాతకాలం పెయింటింగ్స్ కొంచెం భయం కలిగేటట్టు ఉంటుండే అప్పుడు. ఇక మొత్తానికి మన కట్కూరు ప్రయాణం అయితే ఇట్లా గడిచింది. ఎప్పుడు వెళ్ళినా కొత్తగా ఇదే ఫస్ట్ టైం వెళ్ళినామా అన్నట్టు సంతోషంగా అనిపిస్తుంది. ఈసారి కొంచెం నాకు హెల్త్ డిస్టర్బ్ ఉంది కానీ లేకుంటే మిడ్ మానేర్ జలాశయం కూడా చూసి వచ్చేటోళ్ళం. మరి ఈ రోజు అయితే ఇంతే, రేపు ఒక మంచి వీడియోతోటి వెళ్దాం.